నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నినాదాలు, ఎవరి స్వార్థం కోసం వాళ్ళు నినాదాలు ఎత్తుకుంటూనే ఉన్నారు. మరి బీసీల బాగోగుల కోసం నిజంగా ఏ నాయకుడు ముందుకొచ్చి మాట్లాడుతున్నాడు ఈ రోజులలో? ఈ ఈ మధ్యకాలంలో బీసీ నినాదం పెద్ద ఎత్తున ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న నేపథ్యంలో ఈ కొందరు కొందరు బీసీ అంటే బీసీల గురించి మాట్లాడకపోతే మనం నిజంగా చరిత్రహీనులు అయిపోతామన్న ఉద్దేశం కొద్దీ కొందరు బీసీల గురించి మాట్లాడే ప్రయత్నం చేసిర్రు. అయినా కూడా ఎప్పుడు కూడా పెద్ద ఎత్తున దాన్ని ఒక ఉద్యమం లెక్క తీసుకుపోవాలని అనుకోలేదు. ఎప్పుడు కూడా వాళ్ళు ఏం చేశారంటే ఏదో నామకే వాస్తు నిజంగా మా పార్టీ గురించి మాట్లాడకపోతే, ఒకవేళ మా పార్టీ మాట్లాడకపోతే, మా పార్టీలో ఉన్న నాయకులు మాట్లాడకపోతే మేము బీసీ ద్రోహులా మిగిలిపోతాం కావచ్చని మాట్లాడారు. మరి ఏమా ఎటువైంది ఎటువైంది ఇప్పుడు బీసీ ఉద్యమాన్ని బీసీ బీసీ ఉద్యమాన్ని వెనుకకు నెట్టేసే ప్రయత్నం చేస్తున్నది ఎవరు? బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు కాదని చెప్పినా కూడా అక్కడ కాదని నాస్తున్నా కూడా మరి ఎందుకు దీన్ని దీని దీని గురించి ఎందుకు చర్చ తీసుకొస్తలేరు పైకి? అంటే వీళ్ళు ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, వీళ్ళు ఈ పార్టీలకు చెంచాగిరి చేసే నాయకులు అన్నట్టు. వీళ్ళు వీళ్ళు ఎవరైతే ఉంటారో పార్టీలకు చెంచాగిరి చేసే నాయకులు, వీళ్ళకు బీసీల బతుకులు ఆగమైనా ఏం పర్వాలేదు, బీసీలకు, బీసీ బిడ్డలకు బీసీ ఉద్యోగాలు, బీసీలకు బీసీ బిడ్డలకు ముఖ్యంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఉద్యోగాలు ఈడబ్ల్యూఎస్ కోటాలో తన్నకపోయినా పర్వాలేదు అన్నట్టు. అంటే మా పదవులు ఉంటే చాలు, మా పార్టీ బాగు బాగుంటే చాలు అనే విధంగా వీళ్ళు తీసుకొస్తున్నారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోరి, మీరు ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు కాదని చె అమలు కాదని మీకు తెలిసినా మీరు నోరెత్తకుండా ఉంటారు అంటే దానికి కారణం బీసీల ద్రోహులుగానే మీరు మిగిలిపోయే చరిత్రలో మిగిలిపోయే రోజు ఒకటి వస్తుంది. తప్పకుండా ఇది గుర్తుపెట్టుకోరి. మన హక్కుల గురించి, మన హక్కుల గురించి, మన భవిష్యత్తు గురించి, మన భవిష్యత్ భావితరాల గురించి, మన భవ మన బిడ్డల భవిష్యత్తు గురించి, ముఖ్యంగా మన భవిష్యత్తే కాదు, మన భవిష్యత్తు ఎలా ఏ పార్టీ నాశనం చేసి వీళ్ళు రాజకీయ పరంగా నాశనమై, ఉద్యో ఉద్యోగాల పరంగా మన భవిష్యత్తు నాశనం అయిపోయినాయి. కానీ మన భావి భవిష్యత్తు, మన మన బిడ్డల భవిష్యత్తు అన్నా బాగుండాలంటే ఈ ఉద్యమాన్ని మనం చేయాల్సిందే, ఈ బీసీ ఉద్యమాన్ని మనం చేయాల్సిందే అంటూ నిజంగా తీన్మార్ మల్లన్న తన సొంత లాభం కోసం కాదు, తన సొంత తన బిడ్డల కోసం కూడా కాదు. నిజంగా ఆయన బ్రతకాలంటే ఎట్లయినా బ్రతకచ్చు. ఎక్కడో ఒకటి చెంచగిరి చేస్తే నిజంగా ఎక్కడ చెంచా కొడితే వీళ్ళు వీళ్ళు ఉన్నట్టుగా పార్టీలకు చెంచా కొడితే ఆయన మంత్రి పదవి వచ్చేది. కానీ ఈరోజు ముఖ్యంగా మన బీసీల భవిష్యత్తు కోసం, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల భవిష్యత్తు కోసం ఈడబ్ల్యూఎస్ కోటా ద్వారా మన మన డేగలాగా మన మన నోటికాడ ఉద్యోగాలను ఎత్తుకపోతున్నారు. మనం బీసీ బిడ్డల, ఎస్సీ బిడ్డల, మైనార్టీ బిడ్డల ఉద్యోగాలు ఎత్తుకపోతున్నారని ఒకే ఒక్కడు గొంతెత్తిండు. ఆ గొంతెత్తిన నేపథ్యంలో ఈ రోజు ఒక్క నాయకుడు కూడా మాట్లాడుతున్నాడు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు కాదని తెలిసినా దాన్ని నాంచుకుంటా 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 చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే దాన్ని రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ తప్పనిసరిగా మా బీసీ బిడ్డలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు కావాలి, విద్య ఉద్యోగ రాజకీయ పరంగా అమలు కావాలని కొట్లాడే నాయకుడు ఎవ్వలేరు, ఒక తీన్మార్ మల్లన్న తప్పితే. ఈ రోజుల్లో మనం అనేక మంది సభలు చూస్తూ ఉన్నాం. మనం ఇన్ని రోజులు ఆ కోట్ల కోసమో లేకపోతే డబ్బుల కోసమో బిర్యానీ ప్యాకెట్ల కోసమో జిందాబాద్లు కొడితే మన భవిష్యత్తు డెబ్బై సంవత్సరాల నుంచి ఏ విధంగా ఆగమైంది అనేది క్లియర్గా చూస్తున్నాం మనం.
మనం మనము మనం తీసుకునేది బిర్యానీ ప్యాకెటే కాదు, ఆ బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి మన బిడ్డల భవిష్యత్తు ఆగం చేయడానికి ఆ బిర్యానీ ప్యాకెట్ లంచంగా ఇస్తున్నారు. మన బిడ్డల భవిష్యత్తు చూసుకుందామా, మనం బిర్యానీ ప్యాకెట్ తీసుకుందామా? మన బిడ్డల ఉద్యోగం చూసుకుందామా, మనం ఐదు వందల రూపాయలకు అమ్ముడు పోదామా? అదొకటి గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. మన కోసం, మన బతుకుల కోసం, మన హక్కుల కోసం కొట్లాడుతున్న నాయకునికి మన అండగా నిలవాల్సిన సమయం ఆసన్నమైంది. ఇక వాన్ జెండాలు మోసుడు, వీన్ జెండాలు మోసుడు కాదు. ఇన్ని రోజులు అగ్రకులాల జెండాలు మోసినాయి చాలు. మన భవిష్యత్తు గురించి, మన బిడ్డల భవిష్యత్తు గురించి, మన రాజకీయ భవిష్యత్తు గురించి, మన విద్యార్థుల, మన నిరుద్యోగుల భవిష్యత్తు గురించి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల నిరుద్యోగుల భవిష్యత్తు గురించి జెండా మోయాల్సిన సమయం ఆసన్నమైంది. మన కోసం మనం జెండా మోయాల్సిన సమయం ఆసన్నమైంది. దయచేసి మిత్రులారా, బీసీ పొలిటికల్ జేఏసీలో నిజంగా పెద్ద ఎత్తున ఒక ఉద్యమంలాగా నడుస్తూ ఉన్న తెలంగాణలో బీసీల భవిష్యత్తు గురించి కొట్లాడుతున్న పార్టీలకు అతీతంగా కొట్లాడుతున్న జేఏసీ ఏదైనా ఉందంటే అది బీసీ పొలిటికల్ జేఏసీ. తీన్మార్ మల్లన్న ఆధ్వర్యంలో నడుస్తున్న బీసీ పొలిటికల్ జేఏసీలో దాదాపుగా కొన్ని వేల మంది హాజరవుతా ఉన్నారు. ఎక్కడికైనా కానీ కొన్ని వేల మంది జమ అవుతా ఉన్నారు. నిజంగా తీన్మార్ మల్లన్న ఏం చెప్తుండు, తీన్మార్ మల్లన్న ఎవరి కోసం చెప్తుండు అని కీలకంగా ఒక సమాజం అబ్జర్వ్ చేస్తున్నది. దీనిని రేపు ఇరవై తారీఖు నాడు రేపు మంచిర్యాలలో రేపు మంచిర్యాలలో పెద్ద ఎత్తున ఒక సభ జరుగుతుంది. మంచిర్యాల మంచిర్యాల ప్లేస్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. మంచిర్యాలలో ఇదే ప్లేసు, అది ఇక్కడ address Lions Club Chunnambatti, Lions Club చున్నంబట్టిలో వంద ఫీట్ల రోడ్డు. ఈ ఈ ఒకసారి లొకేషన్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఈ లొకేషన్ ఇది వంద ఫీట్ల రోడ్డు, ఇక్కడ లయన్స్ క్లబ్ ఉంటుంది. దయచేసి మంచిర్యాల జిల్లా వాసులు చుట్టుపక్కల ఉన్న కరీంనగర్ కానీ, పెద్దపల్లి కానీ, ఇంకా మంథని ఈ ఏరియాలో ఉన్న చుట్టుపక్కల బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో పెద్ద ఎత్తున హాజరు కాబోతా ఉన్నారు. మనం మనం విజయ డంకా మోగిద్దాం, ఇక్కడ నుండి విజయ డంకా మోగిద్దాం, అగ్రకులాలకు తడిసిపోయేటట్టు చేద్దాం. ఎందుకంటే ఇన్ని రోజులు దోచుకున్న జాలు మనం ఇప్పటికి కూడా వీళ్ళ జెండాలు మోసి, జిందాబాద్లు మోసి, బిర్యానీ ప్యాకెట్ల కోసమో లేకపోతే ఐదు వందల రూపాయల కోసమో మనం స్థానిక ఎన్నికలలో ఓట్లు అమ్ముకుంటే మన భవిష్యత్తు ఆగమవుతుంది. ఎందుకంటే స్థానిక ఎన్నికలే మెయిన్ కీలకం. ఇక్కడ స్థానిక ఎన్నికలలో బీసీ పొలిటికల్ చేసి అభ్యర్థులను గెలిచి గెలిపించుకున్నాం అనుకో, వీళ్ళకు వీళ్ళకి ఏంటంటే వీళ్ళకు చుచ్చుపడే సమయం ఆసన్నం అవుతుంది. మనం ఎప్పుడైతే బుద్ధి చెప్పడానికి తిరగబడ్డామో తిరగబడ్డప్పుడే వీళ్ళు మనకు మన దారులకు వస్తారు. ఇన్ని రోజులు ఉంది బీసీ ఉద్యమం తెరపైకి రాకపోవడానికి కారణం ఏంది? మన వాళ్ళు బీసీ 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 నాయకులు ఇప్పటికి కూడా కొందరు చెంచాగిరి చేస్తూ ఉన్నారు కదా. బీసీ పొలిటికల్ జేఏసీ ద్వారా ముందుకు వచ్చినాక ఈ ఉద్యమం అనేది ముందరికి సాగకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు కదా. ఆ ఆ ప్రయత్నం చేస్తున్నారని తిప్పికొట్టే ప్రయత్నం చేద్దాం. నిజంగా ఈ ఏ బీసీ లేనిది ఏ పార్టీ రాజకీయ పార్టీ కూడా లేదు ఈ రోజులలో. అలాంటిది బీసీలను అనగదొక్కకుండా, బీసీలకు ఉద్యోగాలు రాకుండా చేసుకుంటా, బీసీల రాజకీయ భవిష్యత్తు ఆగం చేసుకుంటా, ఎవరికన్నా రిజర్వేషన్ లేదు ఈ దిక్కుమాలిన బిచ్చపోని బతుకు బతుకుతున్నారంటే ఎవరు బీసీడు ఒక్కడే, బీసీ ఒక్కనికే రిజర్వేషన్ లేదు. బిచ్చపోన్ల బతికే బీఫామ్ ఎమ్మెల్యే బీఫామ్లో కూడా బిచ్చపోన్ బిచ్చపోని బతికే అవుతుంది, ఎంపీ బీఫామ్లో కూడా బిచ్చపోని బతికే అవుతుంది. చలో రా పోరాడదామని మనకు పిలుపునిచ్చిండు తీన్మార్ మల్లన్న. ఇక రేపు మంచిర్యాలలో చూసుకుందాం. భారీ ఎత్తున పెద్ద ఎత్తున నేను కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తున్నా. దయచేసి మిత్రులారా, మంచిర్యాల చుట్టు చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న జిల్లాలో, చుట్టుపక్కల జిల్లాలో ఉన్న మంచిర్యాల పక్కపంటి జిల్లాలో ఉన్న పెద్ద ఎత్తున బీసీ బీసీ సంఘ నాయకులు, పెద్ద ఎత్తున తరగ తరలి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇది మన భవిష్యత్తు గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి, మన ఉద్యోగ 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 వైద్య రాజకీయ పరంగా మనం అనగదొక్క ఎందుకు అణగదొక్క వేయబడుతున్నాం, మనల్ని ఎట్లా ఏ రకంగా అణగదొక్క వేయబడుతున్నారని మన భవిష్యత్తు గురించి మనం కొట్లాడే సమయం ఆసన్నమైంది. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఈ లొకేషన్ నేను ఈ డిస్క్రిప్షన్లో పెడతా, దయచేసి మీరు ఫాలో కావండి. దయచేసి రేపు సమయం ఒంటి గంట వరకు మంచిర్యాలలో అందరూ కలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.